హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మంచిగా ఒక ఒక కొత్త వంగ వెరైటీ అయితే నేను చూపించబోతున్నాను అనమాట. వాతావరణం మాత్రం ఉదయం చక్కగా ఎండగా ఉంది. అమ్మాయి ఎండలు తగ్గి ఎండలు వచ్చింది అనుకున్నాం, మళ్ళీ వాతావరణం స్టార్ట్ అయిపోయింది వర్షం. కానీ మీకైతే మాత్రం ఒక వంకాయ కోయబోతున్నాను, దానికోసం అయితే చూపిస్తున్నాను మీకు. వంగ అనగానే వంగలో చాలా చాలా వెరైటీస్ అన్నమాట. ఎన్ని వెరైటీలు అంటే మూడు వందల రకాలు ఉన్నాయట. మరుగున పడిపోయినాయి అవన్నీ కూడాను. ఏవో కొన్ని రకాల మార్కెట్ లో కొన్ని వస్తున్నాయి, ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్కటి అలా వస్తూ ఉంటాయి. అవన్నీ కలిపి మూడు వందల రకాలు అవుతాయిలేండి. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి పండుతుంటాయి కదా వంగ వెరైటీస్. మన గార్డెన్ లో ఒక మూడు రకాలు ఇంతకుముందు మీరు చూసారు, ఇప్పుడు నాలుగో రకం చూడబోతున్నారు. అసలు ఇన్ని రకాలు ఉన్నాయా అనిపిస్తుంది అనమాట. చాలా చాలా ఆనందం వేస్తూ ఉంటుంది. ఇదిగోండి, అదే వెరైటీ అంటే ఇది లాంగ్ పర్పుల్లో లాంగ్ అండి. పర్పుల్ వెరైటీ మా దగ్గర చూసారు కదా మీరు చక్కగాను. ఆ ఈ ఈ వెరైటీ వంకాయలు మీరు చూసారు. అందులోని మూడు వందల రకాలంటే ఇప్పుడు ఈ లాంగ్ ఒకటి ఉందా, ఇది కాకుండా ఇది దేశవాళీ వెరైటీ. మామూలుగా లాంగ్ వచ్చి ఇక్కడ కాడ ఫుల్ బ్లాక్ వచ్చేస్తుంది, ఈ కలర్ లోనే ఉంటుంది కాడ కూడా, అదొక వెరైటీ. అలాగే కాడ గ్రీన్ వచ్చి ఆ ఈ కలర్ లో ఉంటుంది, కొంచెం బ్లాక్ కి వైలెట్ కి మధ్యలో ఉంటుంది, అదొక రకం. ఇది ఇదొక రకం చూడండి, పూర్తి గ్రీన్ కాడ వచ్చి ఎంత పొడవు పెరుగుతుంది. హై ఈల్డ్ లాంగ్ వెరైటీ అనమాట. అంటే ఎంత పొడవు పొడవు వంకాయలు. అందులో వెంగేరి కూడా ఉంటుందండి, ఎంత పొడవు వస్తుందండి పొట్లకాయలు దిగుతా వంకాయలు అయితే మాత్రం చాలా సంతోషం వేస్తుంది. ఇన్ని రకాల అన్ని కొన్ని వీడియోస్ లో చూసినప్పుడు, కొన్ని ఫ్రెండ్స్ దగ్గర చూసినప్పుడు, వేరే గార్డెన్స్ లో చూసినప్పుడు చాలా చాలా సంతోషం వేస్తుంటది. కాకపోతే అన్ని రకాలు మన గార్డెన్ లో పెంచలేం, కానీ ఎన్నో కొన్ని మనకి ఏది అందుబాటులో ఉంటే వాటిని మన సేంద్రియ పద్ధతిలో మనం చక్కగా పండించుకుందాం. ఈ రోజు అయితే మాత్రం ఫస్ట్ క్రాప్ అండి ఇది. ఆ మనకి ఈ ఈ పూల కుండీలో మూడు మొక్కలు అయితే పెట్టాను. ఇదిగోండి మూడు మొక్కలు అనమాట. ఇక్కడ బచ్చల కూర కూడా పుట్టేసింది. ఒకటి రెండు మూడు, మూడు మొక్కలు కూడా ఒకేసారి క్రాప్ స్టార్ట్ అయిపోయినాయి. ఇదిగోండి చూసారా, మూడు సారి మూడు ఒకేసారి పెట్టినవి. మరి బలం ఎలా తీసుకుంది, ఇది మాత్రం బాగా డెవలప్ అయింది. ఇదేమో ఇలా ఉంది, ఇదిగోండి ఇది ఈ స్టేజ్ లో ఉంది, ఇదేమో ఈ స్టేజ్ లో ఉంది అనమాట. ఇలా రకరకాలుగా వంకాయలు ఇవన్నీ కూడా ఆ వెరైటీలు ఒక సంవత్సరం పండించిన ఒక సంవత్సరం పండించట్లేదు మనం. నెక్స్ట్ ఇంకే వెరైటీ సీడ్ దొరుకుతుందో అది, ఇంకే నెక్స్ట్ ఇంకేం దొరుకుతుందో అది, అలా రకరకాల వెరైటీలు. కాబట్టి ఏంటంటే నేను ఈ ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచి అండి ఎన్ని రకాల కూరగాయలు తింటున్నామో, ఎన్ని రకాల కంటితో చూస్తున్నామో కూడా అర్థం అవట్లేదు. అన్ని మర్చిపోతున్నా అన్ని వెరైటీలు అనమాట. అప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఇంత సంపద ఉందా, ఆహార సంపద ఎంత ఉందా మనకి, అవన్నీ మిస్ అయిపోతున్నాం అబ్బా, మిద్దె తోటల వల్ల ఇవన్నీ చక్కగా తినగలుగుతున్నాం అనేది నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంటది. అలాగే ఇక్కడ చక్కగా మనం ఏంటంటే ఈ రోజు ఈ వంకాయల్ని ఒక రెండు వంకాయలు సాంబార్లోకి అయితే కోసుకెళ్తున్నాను నేను. అసలు ఇది చూస్తే కొయ్య బుద్ధి కాదండి, అసలు ఆ బీరకాయలు ఆ పొట్లకాయలు ఇలా ఈ వంకాయలు చూస్తే అలా చూసుకోవడం మురిసిపోవడం, చూసుకోవడం మురిసిపోవడం. కానీ మనకు ఆహారం ఉండాలిగా, సేంద్రియ ఆహారం కావాలిగా, అందుకు కొయ్యాల్సి వస్తుంది. నేనైతే మాత్రం దీని పేరైతే మాత్రం ఈ వెరైటీ పేరైతే తెలీదు. ఆ పర్పుల్ లాంగ్ వెరైటీ, పర్పుల్ లాంగ్ లో పొట్టు వెరైటీ ఉంటుంది. అంటే ఈ షేప్ లోనే షేప్ ఇదే ఉంటుంది, కానీ ఇంతకన్నా ఎక్కువ పెరగదండి. ఒక నాలుగైదు అంగుళాల కన్నా, ఒక అరచేయి అంతకన్నా పెరగదు. ఇది మాత్రం ఎంత పెరుగుతుందండి. ఇందులోనే వైట్ కలర్ కూడా ఉందండి. అంటే గ్రీన్ ఉంది, లాంగ్ లో వైట్ ఉంది. ఆ అంటే ఎగ్ బ్రింజాలు మీరు చూసారు కదా, ఎగ్ బ్రింజాలు గుడ్డు వంకాయ మా గార్డెన్ లో అది చచ్చిపోయింది మన వర్షాలకి. రౌండ్ కోడిగుడ్డు షేప్ లోనే వచ్చేది అనమాట. దానిలోనే ఈ షేప్ కూడా చూసానండి నేనైతే, వైట్ ప్యూర్ ఎగ్ కలర్ లోనే వైట్ అలాగ అది ఉంది. అలాగే దీనిలో వెంగేరి గ్రీన్ ఉంది. అబ్బబ్బబ్బబ్బా బాబోయ్, అసలు ఇన్ని రకాల ఎలాగ పుట్టేసాయి, అన్ని ఎలా కనిపెట్టారు ఈ ప్రజలు అనిపిస్తూ ఉంటది. ఎలా వండుకో ఎలా సేకరిస్తున్నారు ఈ విత్తనాలన్నీ అని కూడాను చాలా సంతోషంగా ఉంది. ఉన్నాడు ఒకటి హార్వెస్ట్ చేసేసి చూపిస్తాను. కత్తిరి ఎక్కడ పెట్టాను చూస్తాను ఒకసారి. ఒక రెండు కాయలు అయితే మాత్రం హార్వెస్ట్ చేస్తానండి. ఇదిగోండి, ప్రాణం అప్పట్లేదు, ఇంకా పెరుగుద్దేమో తెలియదు, కానీ ఇంకో భయం అండి, ముదిరిపోతుందేమో అని భయం. వంకాయ మనం ముదురుతుందని ఎక్కడ డౌట్ వస్తుందంటే, ఇప్పుడు ఇది చూసారా కలర్ అంతా ఒకేలాగే ఉంది. ఇది చూడండి, కలర్ అంతా ఒకేలాగా ఉంది, షైనింగ్ ఫుల్ గా ఆయిల్ రాసినట్టు షైనింగ్ గా ఉంది. ఇది ఇంక పెరుగుద్ది. ఇప్పుడు ఇది చూసారా, ఇది సైజుని బట్టి మనం ఎప్పుడు చెప్పలేమండి. కొన్ని సారాన్ని బట్టి విత్తనాన్ని బట్టి కూడా సైజు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. మధ్య మనం ఎలా కనిపెట్టాలంటే, ఇప్పుడు ఆ కలర్ తగ్గిపోయింది, ఇక్కడ ఆ కలరు తగ్గిపోయింది. తగ్గిపోయి చూసారా లైట్ కలర్ అయిపోవడం స్టార్ట్ అవుతుంది. లైట్ కలర్ అయిపోవడం స్టార్ట్ అవుతుందంటే ఇంకా ముదిరిపోద్ది. ఈ స్టేజ్ లో మనం కంపల్సరీగా ఈ స్టేజ్ లో ఈ సైజులో కాదు, మొక్క లాస్ట్ వచ్చేసరికి సైజ్ తగ్గిపోయినా కూడా ముదిరిపోతూ ఉంటాయి. సైజుకి దీనికి సంబంధం లేదు, ముదురుకి లేత చూడాలంటే సైజుకి సంబంధం లేదు. ఈ కలర్ని బట్టి మనం గుర్తుపట్టుకొని హార్వెస్ట్ చేయొచ్చు. ఇది ఒకటి. ఇంకా స్టా ఇంకా పెరుగుదల అయిపోయింది, ఇంకా పెరగదు. అలాగే ఇది కూడా, ఇది కూడా చూసారా కలర్ ఎలాగుందో, ఇది ఇది కూడా అలాగే ఉంది. ఈ రెండు అలాగే చూసారా, ఈ మాత్రం హార్వెస్ట్ చేయట్లేదు, నిగనిగలాడుతూ భలే ఉన్నాయి. ఇవన్నీ కూడాను చక్కగా పెరుగుతాయి. ఇట్లా అలా ఉంచేద్దాం. ఇది వంకర తిరిగింది ఎందుకో అర్థం అవ్వలేదు, ఏమైనా పుచ్చుతుందా ఏంటా. తీరా చూస్తే హోల్ ఏం లేదండి, హోల్ ఏం లేదు, బాగుంది. చూద్దాం ఎక్స్పెరిమెంట్ ఏమవుతుంది ఏంటని. అలాగే ఇక్కడ ఒక కాయ అయితే తెల్లగా అయిపోతుంది కదా, ఇది కూడా కలర్ తగ్గిపోయింది, ఇది కూడా కోస్తున్నాను. ఇలాంటి వెరైటీ ఒకటి ఉందని తెలియజేయడం కోసమే ఈ వీడియో అన్నమాట. అంటే ఈ లాంగ్ పర్పుల్ కలర్ వంకాయల్లో ఎన్ని రకాలు ఉన్నాయో ఆ లాంగ్ లోనే మళ్ళీ అనేసి. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే మా వారు మంచిగా హార్వెస్ట్ చేయబోతున్నారు. ఏం హార్వెస్ట్ అంటారు? మా వారు హార్వెస్ట్ అనగానే మీ అందరికీ తెలుసు. ఓకే అండి, చాలా మంది మనకి హార్వెస్ట్ అనగానే ములక్కాడలు హార్వెస్ట్ మా వారు ఎప్పుడు చేసేది. ఈ రోజు కూరకైతే మాత్రం మంచిగా ములక్కాడలు ప్లస్ ఈ వంకాయలు కలిపి పులుసు కూర చేయాలనుకుంటున్నాను నేనైతే మాత్రం చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వర్షాకాలం గొంగళ పురుగులు వచ్చేస్తాయండి మునగ చెట్టు కానీ చాలా మంది అడుగుతున్నారు. గొంగళ పురుగులు రాకుండా ఉండాలంటే మనం డైలీ ఇలా చూసుకొని అవి తీసేయాలన్నమాట. అవి ఆ ఆకులు తీసేసి దూరంగా పారేస్తూ ఉండాలి, వేరే ప్లేస్లోని. కంపోస్ట్లో కూడా వేయకూడదు అవి చక్కగాను. ఆ విధంగా మనం ఇప్పుడు నేనైతే మాత్రం నా హార్వెస్ట్ అయిపోయింది, మా వారి హార్వెస్ట్ ఉంది, పదండి చూద్దాం. ఓకేనండి, మా వారైతే రెడీ. మా ములక్కాళ్ళు కూడా దేశవాళీ ములక్కాళ్ళు అండి, అందరూ అంత ఇష్టం మాకు.
ఇంకా మా వారైతే రెడీగా ఉన్నారండి హార్వెస్ట్కి అయితే. మేమైతే ఒక వేట వేటాడినట్టే, అడవిలో వేటాడతాం కదా ఎక్కడే మూలందని, మా గార్డెన్లో అలాగే ఉంటుందన్నమాట. అన్నీ కలిసిమెలిసి పెరుగుతూ ఉంటాయి కదా, చిక్కగా దట్టంగా దగ్గరగా ఉండడం వలన అన్నీ కలిసిపోతూ ఉంటాయి. అయితే ఫస్ట్ ఏమన్నారంటే, ములక్కాడలు కాదు ఆ ముక్కలు పులుసు అంటున్నావు కదా, బెండకాయలు కోద్దాము, ఇవి కూడా వేస్తే బాగుంటుంది అనేసి అయితే ముందు బెండకాయల హార్వెస్ట్కి అయితే వచ్చేస్తున్నారు. బెండకాయల హార్వెస్ట్ మాత్రం రోజు ఉంటుందండి, కనీసం ఐదారు కాయలను కోస్తాం రోజుకిను. అలా కొయ్యిపోయామా ముదిరిపోతాయి అనమాట. ఎంత కష్టపడి పండించుకుంటున్నాం కదండి. ఆ పండించిన పంటని టేస్టీగా హెల్తీగా తినాలి అంటే మాత్రం రైట్ టైంలో హార్వెస్ట్ చేయాలి. చేయకపోతే మాత్రం అవి ముదిరిపోవడం, పాడైపోవడము, టేస్ట్ మారిపోవడం, వాటితో పాటు మొక్కలు కూడా పాడైపోతాయి అన్నమాట. వాళ్ళ బలాన్ని అందించలేక డైలీ చక్కగా ఎప్పటి క్రాప్ అప్పుడు తీస్తుంటేనే కొత్త కొత్తవన్నీ మళ్ళీ పువ్వులు తొడగడం, మొగ్గలు అన్నీ కూడా క్రాప్ మళ్ళీ పాత చిన్న కాయలను పెద్దగా పెరగడం, మొక్కకు కూడా బ్యాలెన్స్ సరిపోద్ది అనమాట. మనం అలా ముదిరికాయలు ఉంచేస్తుంటే చిన్నకాయలు పెరగలేక పెద్దకాయలు కోయక ఇవన్నీ కూడా కొంచెం మొక్కకి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మనం హార్వెస్ట్ల విషయంలో కూరగాయలు ఏ రోజు ఆ రోజు, అది ఆకుకూర అవ్వచ్చు, కూరగాయలు అవ్వచ్చు, తీగజాతి అవ్వచ్చు, ఏదైనా కూడా రైట్ టైంలో మనం హార్వెస్ట్ చేయకపోతే మాత్రం తేడా వచ్చేస్తుంది. మొక్క కూడా పాడైపోద్ది, మా కూరగాయలు కూడా పోషకాలు తగ్గిపోతూ ఉంటాయి, ముదిరిపోతూ ఉంటాయి అన్నమాట. అది ఈ రోజైతే మాత్రం ముక్కల పులుసు అన్నాను కదండి. ఏం ముక్కల పులుసు అండి, అన్ని రకాల కూరగాయ ముక్కల పులుసు చాలా బాగుంటుంది. ముక్కల పులుసు ఒకసారి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి. మాకు చాలామంది ఏంటంటే, అమ్మ మీరు అన్ని రెసిపీస్ ఎలా చేసుకోవాలో మీరు చెప్తున్నారు చాలా చక్కగాను, చేసి పెట్టియండి వీడియోలు అంటున్నారు. కానీ ఇటు క్షమించాలి మీరు, మీకు మీ మాట కొట్టేస్తున్నందుకు. ఇంకా వంటల ఛానల్ కూడా చెయ్యాలి అంటే ఇంకా టైమ్స్ అయితే అస్సలు సరిపోవట్లేదు. ఈ గార్డెనింగ్ వీడియోలు, గ్రూపు ఇవంతా కూడా చాలా టైము సరిపోవట్లేదు అనమాట. అందుకు చేయలేకపోతున్నాను. స్టార్టింగ్లోనైతే చేశానండి మిద్దె మీద పంట ఇంట్లో వంట అని, మిద్దె మీద మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ కూడా ఎలా వినియోగించుకోవాలనేది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూడండి. లేదు ఇంక పాత వీడియోలు వెతకలేము అనుకుంటే మాత్రం ప్లేలిస్ట్లోకి వెళ్ళి మిద్ది మీద పంట ఇంట్లో వంట అని ఉంటుంది, దానిలోకి వెళ్ళి చూస్తే పాత రెసిపీస్లో ఉంటుంది మన నల్లేరు పులుసు, వామాకు, మునగాకు ఇవన్నీ ఎలా వాడుకోవాలనేది. ఇంకా రెగ్యులర్గా అంటే చేయలేకపోతున్నాను, సారీ అండి. మా వారైతే ఇలాగ బెండకాయలు టకా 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 కోసేస్తున్నారండి. బెండకాయలు మాత్రం అండి మనవి చాలా జిగురుగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ బెండకాయలు అయితే నైటు ముక్కలు కట్ చేసి నీటిలో వేసి నానబెట్టి మార్నింగ్ కూడా తాగితే అది మోకాళ్ళ నొప్పికి మంచిది అంటున్నారు, చాలా బాగా చెప్తున్నారు. ట్రై చేద్దాం అనిపిస్తుంది నాకైతే మాత్రం. మరి మీరేమంటారు? అయితే బెండకాయల హార్వెస్ట్ అయిపోయింది. ఇప్పుడు నేతి బీర, నేతి బీర గ్రీన్ నేతి బీర అండి. గ్రీన్ నేతి బీర ఆ వంకర వచ్చింది అనగానే నేను కట్ చేసి వస్తాం కాయ, ఎందుకంటే మరీ పెరగదు అని నాకు తెలుసు. ఉంచామో ముదిరిపోయి వేస్ట్గా అయిపోతుంది. అలాగే ఇక్కడ ఒకటి ఉంది, ఎప్పుడు ఈ షేప్లో ఉండాలన్నమాట. కాయలు ఎప్పుడు కూడా రైట్ షేప్ కరెక్ట్ షేప్లో ఉన్నప్పుడు కొంచెం పెరుగుతుందేమో అని మనమైతే ఆశించవచ్చు, అంతే తప్ప లేకపోతే ముదిరిపోతాయి. ఇక్కడైతే బీరకాయలు చక్కగా రెండు బీరకాయలు వచ్చాయి. రెండు కూడా మంచిగా పచ్చడి చేసుకోవచ్చు. మనం పచ్చడి చేసేటప్పుడు తొక్క తీయం కదా, తొక్కతో కలిపే చేసుకుంటాం అన్నమాట. అలాగే చక్కగా రెండు నేతి బీరకాయలు, ఒక పావు కేజీ వరకు బెండకాయలు అయితే దొరికేసాయి నాకు. రెండు వంకాయలు కోసాను పులుసు కోసం. ఇక్కడ ఇంకా ఇంకేవో ఉండిపోయాను. ఇంకా మా వారు ఇంకా బెండకాయలు వేటలోనే ఉన్నారు, బెండకాయలు వేటాడుతున్నారు అనమాట. బెండకాయలు మాత్రం ఈసారి మాత్రం చాలా సంతృప్తిగా వచ్చాయండి. వంకాయల మొక్కలు కూడా చాలా తృప్తిగా వచ్చాయి. కానీ వర్షాలకు కొంచెం డ్యామేజ్ అవుతున్నాయి. అయినా పర్లేదు, మళ్ళీ పెట్టేద్దామండి. అయితే ఇదిగోండి మా వారు అక్కడ మునగ చెట్టుకైతే కోస్తున్నారనమాట. రెండు మునగ చెట్లు ఉన్నాయి కదా మాకు, ల్యాడర్ వేసుకొని చక్క పైకెక్కి కోస్తున్నారు. సోలార్ పక్క నుంచి వెళ్ళాలి అక్కడికి వెళ్తే మాత్రం. ఇక్కడ ఉంటుంది కదండి డబల్ టబ్ మెథడ్లో ఉండే మునగ. మేము మునగాకులు అయితే రోజు ఏదో ఒక సందర్భంలో దేనికో దానికి కోస్తూనే ఉంటాం. మునగాకు పప్పు తినమని మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా, పప్పులో వేసుకోవడము, కూర చేసుకోవడము, మృగశిర కార్తెలోనే తినండి అని ఎందుకు చెప్ కంపల్సరీ ఎందుకు పెట్టారంటే కనీసం సంవత్సరానికి ఒక్కరోజైనా తింటారు, అది వాళ్ళ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని మన పెద్దలు మనకు ఆ నియమకం పెట్టారండి. అయితే మనం ఏంటంటే టేస్ట్గా ఉండవు అనేసి మనం టేస్ట్గా ఉండేవి తింటున్నాము, టేస్ట్ లేనివి మనం వెనకబెట్టేస్తున్నాం. ఆరోగ్యంగా ఉన్నవేమో టేస్ట్గా ఉండవు, టేస్ట్గా ఉన్నవి అంత ఆరోగ్యం అయితే కాదు మనకి. అదే ఇంక రహస్యం, ఇంకేం లేదు. అలాగే మునగ చెట్టు ఉండడం వలన అసలు పెద్ద ప్లేస్ లేకపోయినా చిన్న మొక్కైనా బకెట్లో పెట్టుకోండి ఆకుల కోసమని నేనైతే చెప్తూ ఉంటాను. మావైతే దేశవాళీ మునక్కాళ్ళు చిన్న ఎరుపు వస్తుంది అనమాట కాయ. చూసే వాళ్ళకి ఎండిపోతున్నట్టుగా అనిపిస్తుంది కానీ రెడ్ షేడ్ వస్తుంది అనమాట మా మునక్కాయ మాత్రం. ఇంక ఇక్కడైతే కోసారు, ఇంకొక చెట్టు కొయ్యాలి, అక్కడికి వెళ్దాము. ఇదిగోండి ఇక్కడ ఇంకో చెట్టు ఉంటుంది కదా ఇక్కడ మాకు. దీని కాయలు అయితే మా ఆయన గారు నేను ఇంకా నేను సెల్ చూసుకుంటాను ఈలోగా కట్ చేస్తారు కాయలు అయితే. ఈ చెట్టుకి మాత్రం నాలుగు వచ్చాయండి, అక్కడ ఆ చెట్టుకి మాత్రం ఒకటే వచ్చింది. ఇదిగోండి హార్వెస్ట్ అయితే మాత్రం మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.